ప్రియ శ్రోతలు, బాగున్నారా? ఇంట్లో అందరికీ కుశలమేనా? విశ్వాసులారా, మీలో ఉన్న పరిశుద్ధాత్మ సహవాసం అనుభవించి ఆనందిస్తున్నారా? పరిశుద్ధాత్మ ప్రత్యక్షాత్మ, ఆత్మ నడిపించినట్లు నడుస్తున్నారా? పరిశుద్ధాత్మ వల్ల మనం దేవుని సంగతులే మనస్కరిస్తాము. దేవుని సంగతులు ఇంకా ఇంకా తెలుసుకునేందుకు మీలో ఉత్కంఠ కలుగుతుంది. దేవుని కోసం ఆకలి దప్పులు అధికమవుతాయి. సత్యస్వరూపి అయిన ఆత్మ సర్వసత్యములోకి మనల్ని నడిపిస్తాడు. మనం నడవాలి. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. 1 కొరింథీ 6 అధ్యాయం 19-20 వచనాలతో మిమ్మలను ఇవాల్టి పాఠానికి ఆహ్వానిస్తున్నాము. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. సరే, రండి ప్రార్థన చేసుకుందాము. మహిమగల మా పరమ తండ్రి, నీకు మేమెంతో కృతజ్ఞులం. ప్రభుయేసునామమందు పరిశుద్ధాత్మయందు మేము కడుగబడి పరిశుద్ధపరచబడిన వారమై నీతిమంతులముగా తీర్చబడ్డాము. నీ బిడ్డలమైన మేము వెలుగు సంబంధులము. మంచితనము, నీతి, సత్యము గలిగి వెలుగు ఫలాలు ఫలించునట్లు మా శ్రోతలకు మీ కృపను అనుగ్రహించండి. మా శ్రోతల కుటుంబాలను ఆశీర్వదించండి. కుటుంబములోని ప్రతి వ్యక్తిని దీవించండి. ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యములు ప్రసాదించండి. రోగులకు స్వస్థత, పాపులకు మారు మనస్సు దయచేయండి. యువతీ యువకులు రక్షించబడిన వారై రాబోయే తరం నాయకత్వానికి సిద్ధపడినట్లు, వారిలో పరివర్తన కలుగునట్లు మీ ఆత్మకార్యము వారి జీవితాలలో జరిగించండి. దేశ విదేశాలలో సువార్త సేవలో నిమగ్నులై ఉన్న మీ సేవకులను భద్రపరచండి. మా దేశాన్ని, దేశ ప్రభుత్వాన్ని, నాయకులను, పరిపాలకులను ఆశీర్వదించండి. నిరుద్యోగులను, వృద్ధులను, నిస్సహాయులను, వికలాంగులను కనికరించండి. క్రైస్తవ సంఘ ఉజ్జీవము కొరకు ప్రార్థిస్తున్నాము. ఆయా ఉద్యోగాలలో ఉన్న నీ బిడ్డలు మంచి సాక్ష్యము కలిగి జీవించున్నట్లు వారి కొరకై ప్రార్థిస్తున్నాము. వైద్యుల కొరకు, ఉపాధ్యాయుల కొరకు ప్రార్థన చేస్తున్నాము. నేటి వాక్య అధ్యయన ఆశీర్వాదములు మాకందరికీ అనుగ్రహించుమని యేసుక్రీస్తు వారి శుభనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ శ్రోతలారా, ఈరోజు మన వాక్యపాఠం హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7 నుండి 10వ వచనం వరకు శ్రద్ధగా వినండి.
యేసు శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతో కన్నీళ్లతో తనను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడ్డాడు. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడు. యేసుక్రీస్తు మానవుడయ్యాడు. పరలోకమందు మనకు ప్రధాన యాజకుడయ్యేటందుకు ఏ విధంగా సిద్ధపడ్డాడో గుర్తించారా? ఆయన నిత్యయాజకత్వానికి మానవత యోగ్యతను ఆపాదించింది. గెత్సెమనే తోటలోని యేసును స్ఫురణకు తెచ్చుకోండి. మహారోదనం, కన్నీరు. శిలువ మరణ పర్యంతము ఆయన తండ్రికి విధేయుడు. ఆయన కుమారుడైనా శ్రమల వల్ల ఆయన విధేయతను నేర్చుకున్నాడు. తండ్రి, నీ చిత్తమైతే మరణము నుండి తప్పించు, అయినా నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించాలి అని ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థించాడు. ఆయన శరీరధారి అయి ఉన్న దినాలలో ఎంతో వేదనామయుడయ్యాడు. మానవుడుగా ఆయన భయభక్తులు అనితర సాధ్యములు. గెత్సెమనే తోటలో ఆయన చెమట రక్తమై కారింది. యేసు యొక్క మహారోదనము శిలువపై వినబడిందని సువార్తలలో చెప్పబడింది. లూకాసువార్త 23:46. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అన్నాడు. యేసు యొక్క మహారోదనము, కన్నీళ్లు, ఆయన యొక్క యాచనలు, ప్రార్థనలు. మార్కు సువార్త 14:36 ప్రభు అన్నాడు, నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము. ఈ గిన్నెను నా వద్ద నుండి తొలగించు. అయినను నా ఇష్టప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానియ్యి. గిన్నె అంటే మరణం. మానవుడుగా యేసుకు ఆ యాతన దుర్భరమనిపించింది. దేవుడు కాబట్టి భరించాడు. తనకు ఏమి అనిపించినా తండ్రి చిత్తానికే తల ఒగ్గాడు. ఆయన అన్ని విషయములలో మనలాగే శోధించబడినా పాపము లేనివాడు. ఈ విధంగా ఆయన మానవత యొక్క మితులకు లోబడినవాడయ్యాడు. ఆయన దేవనరుడు, దేవకుమారుడు. యోహాను సువార్త 12:23, 27 వచనాలు పరిశీలించండి. మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన ఘడియ వచ్చి ఉన్నది. ఇప్పుడు నా ప్రాణము కలవరపడుతున్నది. నేను ఏమంటాను? తండ్రి, ఈ ఘడియ తటస్థించకుండా నన్ను తప్పించు. అయినా ఇందుకోసరమే నేనీ ఘడియకు వచ్చాను. తండ్రి, నీ నామమును మహిమపరచు. ఆ ఘడియ ఆయన మరణమే. నన్ను తప్పించు, అది మానవ భాష. తండ్రి, నీ నామమును మహిమపరచుకో, అది ప్రార్థన సారాంశం.
తండ్రి చిత్తానికి ఆయన పూర్తిగా అంకితమైపోయాడు. యేసునందలి మానవత ఒక చెంప, దేవత్వం మరో చెంప, ఈ రెండూ ఆయనలో ఉన్నాయి. ఈ మర్మాన్ని ఎవరు పూర్తిగా విశదీకరించగలరు? యేసు మానవుని వలెనే శోధించబడినా ఆయన పాపరహితుడే. యేసు ప్రభువు త్రాగబోయే గిన్నె ఎలాంటిది? ఆ గిన్నెలో ఏమున్నది? శారీరక బాధను మించిన వేదన, శారీరక మరణాన్ని మించిన యాతన. మానవ మాత్రులకు అది దుర్భరం. నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచావు? ఈ మహావేదన మన ఊహకు అందదు. రక్షకుడు మన పాప ప్రాయశ్చిత్తం కోసం చెల్లించిన వెల అది. అది అంధకారబంధురమైన ఘడియ, చీకటి శక్తి. యేసు 40 రోజులు ఉపవాసమున్న పిదప దేవదూతలు వచ్చి ఉపచారం చేశారు. నిందను భరించడానికి, సిలువను సహించడానికి ఆయన తన తండ్రి నుండి బలం పొందాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? దేవుని బిడ్డలు శ్రమలలో, ఇబ్బందులలో ప్రార్థించినప్పుడు దేవుని ఆత్మ వారిని బలపరుస్తాడు. యేసు శిలువ మరణం ద్వారా నిత్య మహిమలో ప్రవేశించాడు. కీర్తనలు 118 వచనం 5. ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెట్టాను, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చాడు. ఈ విధంగా మానవుడుగా ఆయన భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరించబడ్డాడు. యేసు ప్రభువు ప్రార్థనలో శ్రమల పట్ల తన వైఖరిలో అసాధారణమైన భయభక్తులు కనపరిచాడు. మానవతామహితమైన లక్షణాలు యేసునందు మనం ఇక్కడ చూడగలం. తాను దేవుని కుమారుడే అయినా తన మానవతను బట్టి, భయభక్తులను బట్టి అంగీకరించబడ్డాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 42వ వచనంలో ప్రభువు ప్రార్థిస్తూ అన్నాడు, తండ్రి, నీవు ఎల్లప్పుడూ నా మనవి వింటున్నావని నేనెరుగుదును. తండ్రి కుమారుని మనవి వింటాడు, కాని ఇక్కడ ఆయన కుమారుడు కాబట్టి కాదు, ఆయన మానవుడుగా శ్రమలను భరించి ప్రార్థించినప్పుడు దేవుడు విన్నాడు. కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడు. పునరుత్థానము తరువాత మహిమలో దేవుడు ఆయనతో అన్నాడు, నేడు నేను నిన్ను కన్నాను. మహిమ పొందిన తన కుమారుణ్ణి ఉద్దేశించి దేవుడన్న మాట ఇది. యేసు ప్రభువు ఎంత తగ్గించుకున్నా ఆయన సాధారణ మానవునికి అతీతుడే. యేసు ప్రభువు పాపరహితుడు. ఆయన ప్రధాన యాజకుడై తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకునే అగత్యమే లేదు. మానవుల పాపాలన్నిటి కోసం ఆయన ప్రాయశ్చిత్త బలి అయ్యాడు. లోకమంతటికీ నిత్య రక్షణకు కారకుడయ్యాడు.
9-10 వచనాలు. ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడయ్యాడు. ఈ ప్రధాన యాజక పదవిని యేసు ప్రభు పరలోకానికి ఆరోహణమై వెళ్లిన తదుపరి చేపట్టాడు. శిలువ బలియాగం ఈ లోకంలో జరిగినా ఆయన ప్రధాన యాజకుడైంది పరలోకంలో. సంపూర్ణ సిద్ధి అనగా ఆయన పునరుత్థానం. సంపూర్ణ సిద్ధి పొంది ఆయన ప్రధాన యాజకుడయ్యాడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? యేసు ప్రభువు 3 సందర్భాలలో ఏడ్చినట్లు లేఖనాలలో రాయబడింది. అనేక చోట్ల అనేక సందర్భాలలో యేసు ప్రభువు విలపించి ఉండవచ్చు. లాజరు సమాధి ఎదుట నిలిచి యేసు ఏడ్చాడు. తాను లాజరును బ్రతికించబోతున్నాడు. అయినా మరియమార్తల ప్రగాఢ సంతాపానికి ఆయనకు ఏడుపు వచ్చింది. ఆయన కన్నీరు విడిచాడు. ఏడ్చేవారితో ప్రభువు ఏడ్చాడు. మరోసారి యెరూషలేము కోసం ఏడ్చాడు. ఈ రోజున మన పట్టణాలను చూస్తే ఆయనకు తప్పకుండా ఏడుపోస్తుంది. ఇక మూడోసారి గెత్సెమనే తోటలో ప్రభువు కన్నీరు కార్చాడు. శిలువవేత దేవుని అనాది సంకల్పం. నా చిత్తము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అంటూ ప్రభువు తన తండ్రికి ప్రార్థన చేశాడు. శిలువ మరణం దేవుని చిత్తమే. శిలువ మీద మనందరి పాపాలను భరించి ఆయన మనకోసం బలియాగమయ్యాడు. గెత్సెమనే తోటలో తనను మరణము నుండి రక్షించగలవానికి ఆయన ప్రార్థించాడు. అవును, ఆయన గెత్సెమనే తోటలో కాదు, శిలువ మీద చనిపోయాడు. 22వ కీర్తన యేసు ప్రభువు శిలువ శ్రమల వర్ణనే. శిలువ బలిపీఠముపై దేవకుమారుడు తన రక్తం కార్చాడు. నా పాపానికి నీ పాపానికి తాను శిక్ష భరించాడు. లేవియకాండం 17వ అధ్యాయం 11వ వచనం, రక్తము దేహమునకు ప్రాణం, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయడానికి దానిని మీకిచ్చాను. పాత నిబంధనలో జంతుబలి రక్తము పాపాన్ని కప్పివేసింది. కాని క్రీస్తు రక్తం మన ఆత్మలకు శాశ్వత ప్రాయశ్చిత్తం. యేసు రక్తము కార్చిన శిలువే బలిపీఠం. యోహాను సువార్త 3వ అధ్యాయం 14వ వచనంలో యేసు ప్రభువు నికోదేముతో అన్నాడు, అరణ్యములో మోషే సర్పమును ఏలాగు ఎత్తాడో అలాగే విశ్వసించే ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడాలి. అంతేగాని ఆయన గెత్సెమనే తోటలో చనిపోడు. అదే ఆయన ప్రార్థన. ఆయన శిలువ మీద ఎత్తబడాలి. అదే తండ్రి చిత్తం, తన దేవుని సంకల్పం. మానవుడుగా ఆయన చేసిన ప్రార్థన మహారోదనముతో ప్రార్థించాడు.
రక్తచెమట కార్చాడు. శిలువను సమీపిస్తూ ఉండగా యేసు మరణం ఆసన్నమైంది. శిలువకు ముందు ఆయన చనిపోకూడదు. ఆయన ప్రార్థనను తండ్రి విన్నాడు, అంగీకరించాడు. తనను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరించబడ్డాడు. భక్తి, భయం ఈ రెండూ విడదీయరానివి. భక్తిగలవారికి భయం కూడా ఉంటుంది. దేవుని యందలి భయం జ్ఞానానికి మూలం. అదే జ్ఞానానికి ఆధారం, ఆరంభం. ఆయన మానవుడుగా సంపూర్ణ సిద్ధి పొందాడు. ఆయన మానవత సంపూర్ణం, పరిపూర్ణం. ఆయన క్రమశిక్షణ, తండ్రి పట్ల విధేయత అనుపమానం. ఆయన నిత్యరక్షణకు కారకుడయ్యాడు. రక్షణ కొన్నాళ్లు ఉండిపోయేది కాదు. యేసు ఇచ్చే రక్షణ శాశ్వతం, తాత్కాలికం కాదు. తనకు విధేయులెవరో వారికే ఆయన రక్షకుడు. యోహాను సువార్త 6:28, 29 వచనాలు. వారు యేసును అడిగారు, మేము దేవుని క్రియలు జరిగించాలంటే ఏమి చెయ్యాలి? యేసు అన్నాడు, ఆయన పంపిన వానియందు విశ్వాసముంచటమే దేవుని క్రియ. ప్రియ శ్రోతలు, దేవునికి విధేయులు కావాలని ఉందా? అయితే యేసుక్రీస్తునందు సత్వరమే విశ్వాసముంచండి, అంతే. ఆయన కుమారుడై ఉండి తాను అనుభవించిన శ్రమల వల్ల విధేయతను నేర్చుకున్నాడా? ఈ మర్మం ఎంత ధ్యానించినా మనకు అర్థమవదు. ఆయన విధేయతకు శిలువ మరణం పరిపూర్ణతను చేర్చింది. పరలోకానికే నిండుతనాన్ని సంతరించింది. దేవునికి స్తోత్రం. యేసు నా మానవత ధరించినవాడై ఒక మానవుడుగా దేవునికి శిలువ మరణ పర్యంతము విధేయుడయ్యాడు. యేసు దేవత్వ పరిపూర్ణతకు మానవతా పరిపూర్ణత చేర్చబడింది. ఫిలిప్పీ పత్రిక 2:7-8 వచనాలు. ఆయన మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఆకారమందు మనుష్యుడుగా కనపడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తనను తాను తగ్గించుకున్నాడు. దేవుని కుమారుడు కూడా విధేయతను శ్రమల బడిలో నేర్చుకోవలసి వచ్చింది. మనం ఇది నేర్చుకోవాలి. ఈ విధంగా సంపూర్ణ సిద్ధి పొందిన యేసును చూచి సన్మానపూర్వకంగా అన్నాడు, మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన యాజకుడవు నీవు.
మెల్కీసెదెకు పాత నిబంధనలో యేసు ప్రధాన యాజకత్వానికి చక్కని ముందు గుర్తు, అర్థవంతమైన ముందు మాదిరి. ప్రియశ్రోతలు వింటున్నారా? మానవుడుగా యేసు సంపూర్ణ సిద్ధి నొందినవాడు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు మనతో సహానుభవము లేనివాడు కాడుగాని మనవలినే శోధించబడినా ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. యేసు జీవించిన జీవితం, ఆయన పొందిన మరణం, ఈ రెండు అనుభవాలు యేసును మనతో సంయుక్తపరుస్తున్నాయి. మన అక్కరలను తీర్చగలవాడు, మన పట్ల అవగాహన కలవాడు, మనకు అన్ని విధాల సహాయపడగలవాడు ఆయనే. కృపా, కనికరము, అవగాహన, సానుభూతి గల ప్రధాన యాజకుడాయన. యేసుక్రీస్తుతో మరే యాజకుడు సమానం కాజాలడు. ఆయనకు ఆయనే సాటి. ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించడానికి శక్తిమంతుడు. యేసు యొక్క ప్రధాన యాజకత్వం సర్వశ్రేష్టమైనది. ఈ విధంగా ఆయన తండ్రి చిత్తమును పూర్తిగా నెరవేర్చాడు. ఈయన మన పాపముల నిమిత్తము సదాకాలము నిలిచే ఒకే బలి అర్పించి తన దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యాడు. యేసు ప్రభువు తండ్రికి మహావిధేయుడు. తన విధేయత దృష్ట్యా బాధను మరణాన్ని సహించాడు. మనం కూడా దేవునికి విధేయులము గనుక శ్రమలు సహించాల్సి వచ్చినా వెనుకకు పోము. యేసు విధేయతను పరిశుద్ధాత్మ ద్వారా మనం నేర్చుకోవాలి. శ్రమలో బాధల్లో యేసు మహావిధేయతే మనకు ప్రోత్సాహకరం. యేసు నీతో నీలో ఉన్నప్పుడు ఎన్ని శ్రమలైనా సునాయాసంగా భరించగలవు. ప్రియ శ్రోత, దేవుడు నా ప్రార్థనలను వినడం లేదు అని నీకెప్పుడైనా అనిపించిందా? పరిశుద్ధాత్మ విధేయతాత్మ. ఆత్మను కలిగి ప్రార్థిస్తున్నావా? దేవుడు ఏది చేయమంటే అది చెయ్యాలనే కోరిక నీలో ఉందా? అయితే నీ ప్రార్థనలకు వెంటనే జవాబు వస్తుంది. విధేయులైన తన పిల్లల ప్రార్థనకు దేవుని హృదయం వెంటనే స్పందిస్తుంది. యేసు ప్రభువు తన తండ్రి చిత్తానికి ఇష్టపూర్వకంగా స్వచ్ఛందంగా లోబడ్డాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 17, 18 వచనాలలో ప్రభువు అన్నాడు, నేను దానిని మరల తీసుకొనున్నట్లు నా ప్రాణం పెడుతున్నాను. ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు. ఎవడూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెడుతున్నాను. దాన్ని పెట్టడానికి నాకు అధికారముంది, దాన్ని తీసుకోటానికి నాకు అధికారముంది. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందాను.
ఆయన ఇష్టపూర్వకంగా విధేయుడయ్యాడు. తన విధేయతకు ఆయన గొప్ప వెల చెల్లించాల్సి వచ్చింది. విధేయతకు ఫలితంగా ఆయన ఎంతో శ్రమ అనుభవించాడు, మరణించాడు. ఆయన విధేయత సంపూర్ణం, సమగ్రం. ఆయనే మన విధేయతకు మాదిరి, ఆదర్శం, అనుసరణీయం. విధేయత కష్టమా? యేసుక్రీస్తును బట్టి అది సులభం. యేసుక్రీస్తు యొక్క నైతిక శీలం సంపూర్ణ సిద్ధి చెందినది. యేసు విధేయత ఆయన పరిపూర్ణతను రుజువు చేసింది. ఈ రుజువులు ఎవరికి చూపాడు? దేవునికా? కాదు. పోనీ తనకు తానై రుజువు చేసుకుందామనుకున్నాడా? అదీ కాదు. ఈ రుజువులు మన కోసమే, మన విశ్వాసం స్థిరపడడానికే. సంపూర్ణ సిద్ధి అంటే పరిపక్వత. మన శ్రమలను ఆయన పంచుకున్నాడు. మానవతకు సహజమైన కష్టాలు, శ్రమలు అన్నీ ఆయన అనుభవించినవే. తనకు విధేయులైన వారి నిత్య రక్షణకు కారకుడయ్యాడాయన. యేసు ప్రభువు మానవుడుగా అనుభవించని శ్రమ అంటూ లేదు. ఆకలి, దప్పి, అలసట, నొప్పి అన్నీ ఆయన ఎరుగును. అంతేకాదు, కృతజ్ఞత లేనివారు ఆయనను చిత్రహింసకు గురిచేశారు. శత్రువులు వన్యమృగాల కంటే క్రూరంగా ఆయనను బాధపెట్టారు. సైతాను ఆయనపై ఎన్నో శోధనలను ప్రయోగించాడు. ఈ లోకమందలి పాపం, శోకం, బాధ ఆయన సున్నితమైన ఆత్మను ఎంతగానో గాయపరిచాయి. గెత్సెమనే తోటలో ఆయన వేదన చెప్పశక్యము కానిది. నా ఆత్మ మరణపర్యంతము ఎంతో వేదన చెందుతోంది అన్నాడాయన. ఓ నా తండ్రి అంటూ ఆయన ఆక్రందన చేశాడు. శరీరమే కాదు, ఆయన ఆత్మ ఎంతో యాతన వేదన చెందింది. ఆయన పెదవులకు అందించబడినది పాప విషపాత్ర. దేవుని కుమారుడు ఈ మరణఘాతానికి తల ఒగ్గాడు. యేసు బలియాగం, త్యాగం మానవ బుద్ధికి అందని మర్మం. సైతానీయ విద్వేషం, తన స్వంత ప్రజల అక్కసు, జనసమూహం ఒక్క పెట్టున చేసే దూషణ నినాదాలు, వీటన్నిటికీ తల వంచిన ప్రభువును ఒక్కసారి స్మరించుకోండి. తన స్వకీయులే వెలుగును ద్వేషిస్తున్నారు, చీకటిని ప్రేమిస్తున్నారు. దేవుని సౌజన్యాన్ని, పరిశుద్ధతను, ప్రేమను అవమానపరుస్తున్నారు. మరణాన్ని మించిన చేదును ఆయన రుచి చూచాడు. ఆయన ప్రార్థనలు, యాచనలు ఎంతో తీవ్రత గలవి. యాచన అంటే విజ్ఞాపన. మహారోదన చేశాడు, కన్నీరు కార్చాడు. ఆయన ఉద్రేకం ఎంత తీవ్రమైనదో ఎవరు ఊహించగలరు? లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనం.
ఆయన వేదనపడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపై పడుతున్న గొప్ప రక్త బిందువుల వలె అయింది. యేసు ప్రార్థనలకు జవాబు వచ్చింది. గెత్సెమనే తోటలో మరణము నుండి తండ్రి తన కుమారుణ్ణి తప్పించాడు. శిలువ మరణానికి సిద్ధపరిచాడు, బలపరిచాడు. యేసు సాత్వికుడైన మహావిజేత. తండ్రి చిత్తానికి పూర్తిగా లోబడటంలో ఆయన భయభక్తులు మనకు ప్రత్యక్షంగా నిరూపించబడినవి. పాఠం ఇంతటితో సమాప్తం. యేసుక్రీస్తు వారి కృపాబాహుళ్యము, తండ్రి యొక్క ప్రేమ వాత్సల్యము, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.